అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. ambati Rambabu వాళ్ళ అల్లుడు అని చెప్పేసి ఏదో ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అల్లుడు అంటే మరి ఎలాగో నాకు తెలియదు, చెల్లెలు కొడుకా లేకపోతే ఇంకా ఏమో నాకు డీటెయిల్స్ తెలియదు, బట్ అల్లుడంట. అతని నుంచి వచ్చిన ఒక వీడియో వైరల్ అవుతుంది. శవాల మీద పేలాలు ఏరుకునే వ్యక్తి, అటువంటి నీచుడుకి ఓటేయకండి అని చెప్పి అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. అంటే వీడియో రిలీజ్ చేయకపోయినా కూడా అతను అదే పర్సన్, అది తెలిసి కూడా జనాలు ఓటేస్తూనే ఉంటారు. నిజంగా అతను చెప్పింది కరెక్టే. అంటే అతను ఎందుకు చెప్పాడో ఏమో నాకు తెలియదు. దానికి మళ్ళీ రకరకాల అర్థాలు రేపటి నుంచి అలాగూ కొంతమంది వేరే వేరే అర్థాలు, మన వైసీపీ సోషల్ మీడియా ఉంది కాబట్టి అతని గురించి, ఆ అల్లుడి గురించి రకరకాల రేపటి నుంచి కథలు ఎలాగో వస్తాయి. రేపటిదాకా అక్కర్లా, కాసేపటి నుంచి మొదలవుతుంది. సో అవి కూడా చూద్దాం. ఎందుకు చెప్పాడో పక్కన పెడితే ambati Rambabu అనే వ్యక్తి అలాంటి వాడే కదా, అదైతే క్లియర్ కదా. అతను ఎందుకు చెప్పాడో వదిలేసేయండి. ambati Rambabu అనే వ్యక్తి డ్రామా ఆర్టిస్ట్ కింద పనికొస్తాడు. ఎందుకంటే మంచి మంచి డైలాగులు వాక్చాతుర్యంతో మాట్లాడేస్తే నువ్వు ఉత్తముడు అయిపోవు. నువ్వు మాట్లాడించ మాట్లాడినంత మాత్రాన మాట్లాడేస్తే అతను నాయకుడి కింద లేకపోతే లీడర్ కిందో మంత్రి కిందో మినిస్టర్ కిందో పనిచేస్తాడు అంటే అంతకంటే దౌర్భాగ్యపు ఆలోచన ఇంకోటి ఉండవు. అంటే మా సరిగా మాట్లాడేస్తే నాయకుడు అయిపోతాడా? విలువలు ఉండొద్దా? మరి జనం ఎందుకు ఓటేస్తున్నారు అనేది వాళ్ళకే గెలిపించారు కదా ఒకసారైనా. అలాంటి వాళ్ళని ఎందుకు గెలిపిస్తారనేది నా క్వశ్చన్, పెద్ద క్వశ్చన్. అందుకు మాట్లాడతాను నేను ఎక్కువ వీడియోస్. తెలీదా వ్యక్తి అలాంటి వాడని? అక్కడ వాళ్ళకి, లోకల్ వాళ్ళకి బాగా తెలుస్తుంది, అయినా కూడా ఓటేస్తున్నారు కదా. మెజారిటీ పర్సంటేజ్ ఎంతో కొంత వేస్తున్నారు కదా. అసలు అంత పర్సంటేజ్ అటువంటి వ్యక్తికి ఓటేస్తున్నారంటే జనం ఆలోచన విధానం ఎలా ఉందనేది నిజంగా చాలా ఆలోచించాల్సిన విషయం ఇది. ఆ వ్యక్తి ఇప్పుడు ఎల్లుడు ఎవరైతే అతను అబ్బ అతను ఫోన్ వీడియో రిలీజ్ చేయకపోయినా కూడా అతని క్యారెక్టర్ అంతే, ఆ వ్యక్తి అంతే, విలువలు లేవు అతనికి. సమాజానికి ఏదో చేద్దామని వచ్చిన అతను కాదు ambati Rambabu అనే వ్యక్తి. అతనికి సొంతంగా చేసుకోవడానికి, ఆ సొంతంగా ఆ నియోజకవర్గాన్ని ఏలడానికి, ఆ పదవి ద్వారా వచ్చినటువంటి ఆ పోలీస్ వ్యవస్థని అతని చుట్టూ తిప్పుకోవడానికి, జనాన్ని అతని చుట్టూ తిప్పుకోవడానికి, దాని ద్వారా వచ్చిన ఆ మైకం, ఏదో అధికారం మత్తు ఉంటుంది చూడండి, అది అధికారం మత్తుని, డబ్బుని, అందరూ అతని గుప్పెట్లో ఉండాలి, అతను చెప్పినట్టు వినాలి, బానిసలుగా పడి ఉండాలి, ఆ టైపు అదొక మత్తు అధికారం అనేది. అటువంటి మత్తును అనుభవించడానికి వచ్చాడు తప్ప ప్రజలకు ఏదో సేవ చేయడానికి అట్లా కాదు. జనానికి కూడా చాలా మందికి తెలిసే ఉండొచ్చు అక్కడ లోకల్లో.
అయినా కూడా ఓటేస్తూనే ఉంటారు. ఇతను చెప్పాడని మరి ఎంతమంది ఓటేయకుండా ఉంటారా అంటే అది తెలియదు. అది కాకపోతే అతను ఎప్పుడు అంతే, ఇప్పుడే కాదు, దీని గురించి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఆ పర్సన్ ఎప్పుడు అంతే, అలాగే ఉంటుంది, భవిష్యత్తులో కూడా అలాగే ఉంటుంది. ఓటు వేయాలా వద్దా అనేది జనాన్ని నిర్ణయించుకోవాలి. అటువంటి వాడే కావాలనుకుంటే ఓటేసుకుంటారు, అటువంటి వాడు వద్దనుకున్న వాళ్ళు ఓటేయరు. అతను అభివృద్ధి అటువంటి పదాలు చెయ్యడు, ఆలోచనే చెయ్యడు, దీంట్లో అనుమానమే లేదు. అప్పుడప్పుడు ఏదో భిక్ష కుక్కగా బిస్కెట్ వేసినట్టు చిన్న చిన్న పనులు చేసి పెడతాడంతే తప్ప నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని, యువకులను అభివృద్ధి బాటలో ముందుకు నడిపించాలని, ఆ నియోజకవర్గంలో ప్రజల్ని అభివృద్ధిలోకి ముందుకు నడిపించి అందరూ ఆర్థికంగా సమానంగా స్థాయికి తీసుకురావాలి అనే ఆలోచన అతని బ్రెయిన్లో కాదు కదా, అసలు ఆ దరిదాపులో ఎక్కడా కనిపించదు. అటువంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. అలవాటు పడిపోయిన వాళ్ళు, కుక్క బిస్కెట్లకి అలవాటు పడిపోయిన వాళ్ళు అతనికి ఓటేసుకొని తప్పేముంది. నిజంగా అప్పుడప్పుడు ఏదో మాకు ఇస్తున్నాడు కదా, అది కాదు మన యాక్చువల్గా మన రాజ్యాంగ స్ఫూర్తి అది కాదు. అందరూ సమానంగా అభివృద్ధి బాటలో ముందుకు నడిపించే విధంగా ఉండాలని చెప్పి ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంది. దాన్ని అందరూ మర్చిపోయారు, రాజకీయ నాయకులు మర్చిపోయేలా చేశారు. వాళ్ళకి తగ్గట్టుగా మిమ్మల్ని దానికి అనువుగా మిమ్మల్ని మార్చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా మారిపోతున్నారు. చదువుకున్న వాళ్ళకి ఎలాగో తెలియదు, వీటితో పెద్ద పట్టింపు ఉండదు. వాళ్ళు వాళ్ళ లోకల్లో ఏదో పార్టీ, కొంతమంది వాళ్ళని రెచ్చగొట్టేసి ఆ పార్టీలో జాయిన్ చేసుకుంటారు. వాళ్ళకి అటువంటి నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఆ నాయకుడు చుట్టూ తిరిగితే ఏదో కాస్త ఇస్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళు ఏమి తెలియకపోయినా సరే వాళ్ళు గట్టిగా అరుస్తూ ఉంటారు. ambati Rambabu అక్కడ ఎలా అరుస్తున్నాడో ఇక్కడ లోకల్లో ఇంకొకటి ఇంకా ఇక్కడ అరుస్తాడు. అట్లా నోరు ఉంది గట్టిగా మాట్లాడేస్తున్నాడని ఉత్తముడు అయిపోడు, ఎదవ ఎదవే అవుతాడు, మనిషి మనిషి అవుతాడు. రాజకీయ నాయకుడికి చాలా ఉత్తమ లక్షణాలు ఉండాలి. ఆ అంబటి రాంబాబు రాంబాబు అనే వ్యక్తికి లేవు, దాంట్లో అనుమానం ఏం లేదు. Okay, thank you.